రాజకీయాల్లో ఓటమికైనా గెలుపుకైనా బాధ్యత పార్టీ నాయకుడిదే. గెలిస్తే క్రెడిట్ తీసుకునే నాయకుడు ఓడినా బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. లీడర్ అనిపించుకోవాలంటే ఆ మాత్రం ధైర్యం ఉండాల్సిందే. కానీ AP CM Jagan తీరు చూస్తే ఆ పరిస్థితి లేదంటున్నారట కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు. ప్రతిపక్షాలు కూడా ఇదే మాట చెబుతున్నాయి. ఇంతకీ జగన్ తీరు ఎందుకు రాంగ్ అవుతోంది? ఇటీవల ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిన మ్యాటర్ ఒక్కటే, అదే వైసీపీ ఎమ్మెల్యేలను నియోజకవర్గాలు మార్చడం. మంత్రులు సిట్టింగ్లనే తేడా లేకుండా సర్వేల ఆధారంగా సీట్లు మార్చేస్తున్నారు సీఎం జగన్. సర్వేల్లో పాజిటివ్ రాలేదని మళ్లీ అక్కడే పోటీ చేస్తే ఓడిపోతారన్న సాకుతో నియోజకవర్గాలు మార్చడం లేదా తప్పించడం జరుగుతోంది. మీరు ఓడిపోతే నేను సీఎం అయ్యేది ఎట్లా అంటూ ఆయా నేతలతో జగన్ అంటున్నట్లు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీంతో అవే వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. వైసీపీకి అధ్యక్షుడు జగన్ అయినప్పుడు గెలుపు క్రెడిట్ ఆయనే తీసుకున్నప్పుడు ఓటమికి బాధ్యత కూడా ఆయనదే అవుతుంది. కానీ దశాబ్దాలుగా తమ సొంత ప్రాంతంలో రాజకీయాలు చేస్తున్న తాము ఇప్పుడు ఎక్కడికి పోవాలని నేతలు వాపోతున్నారు. పార్టీ గ్రాఫ్ పడిపోవడానికి, ఓటమి సంకేతాలు కనిపించడానికి తామేం చేశామో చెప్పాలని కోరుతున్నారు. గత 5 ఏళ్లుగా సీఎం జగనే నేరుగా బటన్ నొక్కి సంక్షేమ పథకాల నిధులు విడుదల చేస్తున్నారు. అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేయాలన్నా తాడేపల్లి చుట్టూ తిరగాల్సిందే. ఇక గ్రౌండ్ లెవెల్లో లబ్ధిదారుల ఎంపిక, పథకాలు అందించే బాధ్యత, ఇళ్ల స్థలాలకు వివరాల సేకరణ వంటివన్నీ వాలంటీర్లు, గ్రామ సచివాలయాల వాళ్లే చూస్తున్నారు. మట్టి, ఇసుక కూడా తమ ఆధీనంలో లేవు. ఈ లెక్కన తమకు గ్రాఫ్ పడిపోయిందని ఎలా డిసైడ్ చేస్తారని కొందరు ప్రశ్నిస్తున్నారు. పార్టీ గ్రాఫ్ పడిపోవడానికి ప్రభుత్వ విధానాలు, సీఎం నిర్ణయాలే కారణం అవుతాయి గానీ ఎమ్మెల్యేలుగా తాము ఎలా కారణం అవుతామంటున్నారు. ప్రభుత్వ వైఫల్యాలన్నీ ఎమ్మెల్యేల మీద నెట్టేసి సేఫ్ సైడ్ ఉండాలనేది జగన్ ప్లాన్ అంటున్నాయి ప్రతిపక్షాలు. నేను బాగానే పనిచేస్తున్నా, ఎమ్మెల్యేల వల్ల ఇదంతా అంటూ ప్రజలను కూడా తప్పుదారి పట్టించే స్కెచ్ వేశారంటున్నారు. అసలు ఓటమికి బాధ్యత తీసుకోలేని ధైర్యం లేనివాడు నాయకుడు ఎలా అవుతాడని, ఇంత భయం ఎందుకని టీడీపీ జనసేన నేతలు ప్రశ్నిస్తున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.